గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు, ఈ మెసేజ్ ఖచ్చితంగా నీకోసమే. నువ్వు చదివి ప్రెస్ మీట్ పెట్టి నేను మారాను అని చెప్పే వరకు నీ పార్టీకి రాజకీయంగా వచ్చే లాభం గుండు సున్నా. ఎందుకనేది కింద మెసేజ్ని 10 సార్లు చదువు. గడిచిన వారం రోజులుగా నీతో కలిసిన వారిని విచారణ చేయగా వారు చెబుతున్న అంశం ఏంటంటే, నువ్వు మన పార్టీ నాయకులతో ఎన్నికల్లో ఏదో అయిపోయింది, ఏదో జరిగిపోయింది, నా సర్వేల్లో అంతా అనుకూలంగా ఉంది, ఇక్కడ శకుని మాయ జరిగింది అని అంటున్నావంట. ఫలితాలు వచ్చిన 2 వారాల తర్వాత కూడా నువ్వు ఈ మాట అంటున్నావంటే నీకు నిజంగా గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఒక్కరు కూడా చెప్పలేదన్నది అర్థమవుతా ఉంది. నువ్వెందుకు ఓడిపోయావో తెలుసా? నిజం తెలుసుకో. 1, 2019లో నిన్ను గెలిపించిన ఉద్యోగుల కుటుంబాలు దాదాపు 30 లక్షల ఓటర్లు ఈసారి నీకు ఓటు వెయ్యలేదు. దానికి కారణం సరైన టైంకి జీతాలు ఇవ్వకపోవడం. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉద్యోగుల ఓటర్లలో 95% మంది నీకు వ్యతిరేకంగా ఓటు వేశారు. 2, ప్రభుత్వ రిటైర్ పెన్షన్దారులు దాదాపు 5 లక్షల కుటుంబాలు ఎన్నికల్లో నీకు ఓటు వెయ్యలేదు. కారణం వారికి 15వ తారీఖు వరకు పెన్షన్ వాళ్ళకి రాకపోవడమే కాక నువ్వు అవ్వాతాతలంటూ 1వ తారీఖునే వారి ఇంటి వద్ద నెలవారీ పింఛన్ ఇవ్వడం వారిని నీ పట్ల అసహ్యించుకునేలా చేసింది. 3, కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం 21% మందుబాబులు, అంటే పోలైన ఓట్లలో 20%, అంటే 60 లక్షల మంది ఓటర్లు ఈసారి నీకు ఓటు వెయ్యలేదు. నువ్వు ఘోరంగా ఓడిపోవడానికి మందుబాబులు ముమ్మాటికి మొదటి కారణం. మందు ముందర అమ్మా నాన్నని లెక్క చేయని మనస్తత్వం ఉన్న మందుబాబులు నిన్ను లెక్క చేస్తారని ఏ విధంగా అనుకున్నావు? అసలు నీకు సలహా ఇచ్చిన చెత్తనా కొడుకు ఎవరు? ప్రభుత్వం ఎప్పుడూ ప్రజలతో వ్యాపారం చేయకూడదని రాజకీయ సూత్రాన్ని నీతో చెప్పని చెత్త వెధవన్నర వెధవ సలహాదారులని దేంతో కొట్టాలో నాకు అర్థం కావట్లేదు. 4, రాష్ట్ర వ్యాప్తంగా గత దశాబ్దాలుగా ఉన్న ఆఫీసర్స్ క్లబ్బులని మూసేయడం ద్వారా దాదాపు 5 లక్షల మంది ఓటర్లు ఈసారి నీకు ఓటు వేయలేదు. కారణం రాజశేఖర్ రెడ్డి కాలం నుంచి ఉన్న వాటిని నువ్వు వస్తూనే మూసివేయించడం నువ్వు చేసిన చెత్తలో చెత్త పని. 5, ఇక చివరిది, 2019లో విడివిడిగా పోటీ చేసిన టీడీపీ, బీజేపీ, జనసేన ఓటు బ్యాంకులు దాదాపు 30 లక్షల ఓట్ల పైచిలుకు ట్రాన్స్ఫర్ జరగడం.
ఇప్పుడు పెన్ను పేపర్ తీసుకొని పైన ఓటు బ్యాంకుని 2019లో నీ గెలుపుకి అలాగే 2024లో నీ ఓటమికి కూడుకుంటే ఎందుకు ఓడిపోయావు నీకే కళ్ళారా తెలుస్తుంది. కళ్ళెదురుగా ఇంత నిజం తెలుస్తున్నా ఇంకా నువ్వు మన పార్టీ నాయకులతో వేరే వేరే కారణాలు చెబుతున్నావంటే అది నీ తప్పనుకోవాలా, లేక నీ పక్కన ఉన్న చెత్తనా సలహాదారులకి గ్రౌండ్ రియాలిటీ తెలియదు అనుకోవాలా? ఇదే విధంగా నీ ఆలోచన తత్వం ఉంటే రాజకీయంగా చాలా గడ్డు పరిస్థితికి పోతావు. ఇక నీ రాజకీయ ప్రసంగంలో నువ్వు ఎక్కువగా మాట్లాడే నా బీసీ, నా ఎస్సీ, నా మైనారిటీ అనే పదాలు నీకు పలకడానికి బాగానే ఉన్నా రాజకీయంగా నీకు నీ వేస్ట్ సలహాదారులు ఇవ్వని సలహా ఏంటో తెలుసా? 2000 సంవత్సరం వరకు నువ్వనుకున్నట్టు పై వర్గాలు వెనుకబడి ఉండొచ్చు. కానీ ఈరోజు అది గ్రామమైనా లేక పట్టణమైనా ప్రతి ఇంట్లో colour TV, fridge, smart phone దాదాపు 90% ఇళ్లలో ఉన్నాయి. పైన చెప్పిన వస్తువులన్నీ లగ్జరీస్కి సంబంధించినవి. అంటే దాని అర్థం పేరుకు వెనకబడిన వర్గాలని అంటాం, కానీ అన్ని వర్గాల్లోనూ మేము అందరి పార్టీతో ఉన్నామనే భావన వచ్చేసింది. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి కులంలోనూ, అది ఓసీ అయినా లేక బీసీ అయినా మైనారిటీ అయినా ఎస్సీలైనా లేక ఎస్టీలైనా, ప్రతి కులంలోనూ 30% పైచిలుకు మంది ఏదో ఒక వ్యాపారాలు చేసి ఆర్థికంగా బాగా స్థితిమంతులయ్యారు. వాళ్ళకి వ్యాపారాత్మక ఆలోచన ఉంటుంది తప్ప నువ్వనుకున్నట్టు మేము వెనకబడిన వాళ్ళం అనే భావన ఏ కోశానా ఉండదు. నువ్వేమో ఆ చెత్తనా కొడుకులు, సారీ, ఆ చెత్తనా సలహాదారులు చెప్పిన ప్రకారం స్టేట్మెంట్లు ఇస్తూ బలంగా ఉన్న మన పార్టీని చేతులారా నాశనం చేశావు. రాయలసీమ పట్టభద్రుల ఎన్నికల తర్వాత దాదాపు ఒక 100 మెసేజ్లు వాట్సాప్ ద్వారా వివిధ నాయకత్వాలకు పంపిస్తే వారి నుంచి వచ్చిన సమాధానం జగన్ వినడు, వినడు, వినడు. నీ సలహాదారులు పార్టీ నాయకులకు చెప్పిన సమాధానం ఇదే. అదే సమయంలో నీ సలహాదారుడు రాయలసీమ ప్రాంతంలో మన పార్టీ నాయకుల్ని నీ పేరు చెప్పి అధికారులతో బెదిరించి రాజకీయంగా వాళ్ళని అణిచేశాడు. ఇది కూడా రాయలసీమ ప్రాంతంలో మన పార్టీ డ్యామేజ్ అవ్వడానికి ముఖ్య కారణం. ఇక అసలు విషయం ఏమిటంటే, నువ్వు కార్యకర్తల కష్టంతో అధికారంలోకి వస్తే నువ్వు కార్యకర్తలకు నాయకులకు విలువివ్వాల్సింది పోయి మొదటి కలెక్టర్లు ఎస్పీల సమావేశంలో మా ఎమ్మెల్యేలను మా కార్యకర్తలను లెక్క చేయాల్సిన పని లేదని ఎలా స్టేట్మెంట్ ఇస్తావు? ఈ స్టేట్మెంట్ వల్ల కొన్ని వందల మంది నీ కార్యకర్తలు రాయలసీమ జిల్లాల్లో పోలీసుల చేతుల్లో ఎన్ని ఇబ్బందులు పడ్డారో నీకేమన్నా తెలుసా? పోనీ ఆ చెత్తనా సలహానా కొడుకులు ఏ రోజన్నా నీకు చెప్పారా? మొత్తం అధికారుల పెత్తనం, సలహాదారుల పెత్తనం, కార్యకర్తకు అందుబాటులో లేకుండా పోయావు. కార్యకర్త ఎవరితో చెప్పుకోవాలి?
ఏమన్నా అంటే స్కీములన్నీ ఇస్తున్నాను అని అంటావు. స్కీములు మాత్రమే గెలిపిస్తాయని నీకు సలహా ఇచ్చిన ఆ నా కొడుకుని చెప్పుతో కొట్టాలి. ఎందుకో తెలుసా? ఆ నా కొడుకులకి తెలియని విషయం ఏంటంటే ప్రభుత్వం మీద ఆధారపడని ఓటు వర్గాలు అంటే ఉద్యోగులు, వ్యాపారస్తులు, ఇతర రంగాల వాళ్ళు ఉంటారు. వారి ఓట్లు కోట్లలో ఉంటాయి. వాళ్ళు కూడా ఓటు వేస్తేనే మనం రాజకీయంగా గెలుస్తామని నీకు చెప్పలేదు చూడు. ఆ నా కొడుకుల్ని మొదట చెప్పుతో కొట్టాలి. ఇక నీకు న్యాయపరమైన సలహా ఇచ్చే వెధవలు, నీకు తెలుసా, నువ్వు తెచ్చిన దిశ చట్టం ఇంకా 100 సంవత్సరాలైనా చట్టరూపం దాల్చదు. ఏ రోజైనా ఆ బుక్కు చట్టం చదివావా? ఆ చట్టంలో 2 భాగాలుంటాయి. ఒకటి ఇన్వెస్టిగేషన్ పార్టు, రెండోది విచారణ. ఇన్వెస్టిగేషన్ వరకు రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో పోలీసులు ఉంటారు కాబట్టి దాన్ని 2 వారాల లోపల పూర్తి చేయాలని కండిషన్ పెట్టావు. అక్కడి వరకు పర్వాలేదు. కానీ విచారణ పార్ట్ అనేది కోర్టు పరిధిలో ఉంటుంది. వారిని 2 వారాల లోపల విచారణ పూర్తి చేయాలని నీ చట్టంలో ఆ చెత్తనా కొడుకులు ఎలా రాస్తారయ్యా? అసలు నీ పరిధిలో లేని అధికారుల్ని నువ్వెలా అజమాయిషీ చేస్తావు? ఆ వెధవలకు, అదే సలహా ఇచ్చే వెధవలకు తెలీదా? చివరిగా ఒక్కటి మాత్రం నిజం జగన్, భారతదేశ రాజకీయ చరిత్రలో నీవు అత్యంత ప్రజాదరణ ఉన్న రాజకీయ నాయకుడిగా ఎదిగావు. ఇప్పుడు కూడా వేలాది మంది నీ వెంట వస్తారు. కానీ నువ్వు చెయ్యాల్సింది చేజేతులారా శత్రువుల మాదిరి చేసుకున్న కోటి మంది ఓటు బ్యాంకు, అంటే ఉద్యోగస్తులు, మందుబాబులు, ఆఫీసర్స్ క్లబ్బులు, కార్యకర్తలకి అధికారం. నీకు నీ నాయకులకు మధ్య చెత్త సలహాదారులు లేకపోతే 2029లో 100% నువ్వు అధికారంలోకి వస్తావు. నువ్వు మారినట్టు ప్రభుత్వ ఉద్యోగులకి సంకేతాలు పంపించు. ఈ మెసేజ్ పంపిస్తున్న నాతోనే వందలాది మంది ఉద్యోగులు ఎవడన్నా ఆ సలహాదారుడు అతని స్థాయి ఏంది మా సంఘాలలో వచ్చి మాట్లాడడానికి అని అంటుంటే వారికి సమాధానం చెప్పలేని పరిస్థితి మాది. ఇప్పటికైనా మారు, మారి తీరాలి. మారకపోతే నీ రాజకీయ పార్టీ మునగడే ప్రశ్నార్థకమవుతుంది. నీ ఓటు బ్యాంకు మళ్ళీ నీ దగ్గరికి రావడానికి రెడీగా ఉంది. చేయాల్సింది నీ విధానాలు మార్చుకో. రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఒకే ఒక్క సలహాదారుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని 26 జిల్లాలు, 295 నియోజకవర్గాల్లో ఒక్క రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టకుండా, మనుషులకు కనబడకుండా రాజశేఖర్ రెడ్డి గారి పనులని పరిపూర్ణంగా సంతృప్తిపరంగా చేశాడు. అది నిజమైన సలహాదారుడు చేయాల్సింది. ప్రెస్ మీట్లు పెట్టడం కాదు. నిన్ను ఆహా ఓహో అని చెత్త సలహాదారులు నీ పక్కనున్నారంటే వాళ్ళు ఖచ్చితంగా నీ శత్రువులే జగన్.
ప్రతి నిజమైన వైఎస్ఆర్సీపీ కార్యకర్త YS Jagan గారు ఏ కార్యక్రమంలో మీకు ఎదుటిపడినా మన నాయకుడిని మార్చుకుని తీరాలి. కాబట్టి విధానాలలో జగన్ గారి నోటంబడి రాష్ట్రమంతా వినాలి. కాబట్టి అతని మార్పుని కోరుకుందాం. మనకి కొత్త ఓటు బ్యాంకు వద్దు. మనం పోగొట్టుకున్న మన ఉద్యోగులు, మన మందుబాబులు, మన వ్యాపార వర్గాలు మళ్ళీ మన వద్దకు వస్తే 2029లో 175కి 175 స్థానాలు జగనన్నకి ఉంటాయి అంటున్నారు. జగనన్న, ఈ మెసేజ్ని నీ అనుకున్న ప్రతి ఒక్క కార్యకర్తకి, రాష్ట్రంలో ఉన్న ప్రతి వైసీపీ కార్యకర్తకి ఫార్వర్డ్ చేసుకో. అట్లీస్ట్ అప్పుడైనా వాళ్ళు నీకు ఓట్లు తీసుకొస్తారయ్యా. నీ చెత్త సలహాదారులు కాదు, సన్నాసి వెధవలు కాదు. ఇది తెలుసుకుని మారావా సరే, మారకపోతే పార్టీయే కాదు నీ పని కూడా అంతే.